రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ. అరణ్యకాండము. దండకారణ్యమున మునులు ఆశ్రమాలు ఎంత ఎక్కువగానున్నావో రాక్షస బాధ కూడా అంత మిక్కుటముగాను నున్నది. సీతారామ లక్ష్మణులు మునులను దర్శించి వారి ఆతిథ్యమును తీసుకున్నారు. రాక్షస బాధ లేకుండా చేస్తానని వారికి అభయమిచ్చి వారి వద్ద సెలవు తీసుకుని రాముడు సీతాలక్ష్మణులతో అక్కడ నుండి ప్రయాణము సాగించి దారిలో అగస్త్య మహాముని ఆశ్రమము చేరాడు. అగస్త్యుడు వారికి ఆ పూట ఆశ్రమంలోనే ఆతిథ్యం ఇచ్చి ఆ తర్వాత దివ్యశక్తులను కలిగిన ధనస్సును శ్రీరామునికి కానుకగా ఇచ్చి ఆశీర్వదించాడు. అప్పుడు శ్రీరాముడు ఆ మునికి పాదాభివందనలు చేసి, మహాత్మా, మాకు సెలవీయండి అని అడుగగా, రామ, క్షేమంగా వెళ్ళిరండి. మరికొంత దూరమేగిన తర్వాత గోదావరి కనిపిస్తుంది. దాని సమీపమున గల అందమైన చెట్లతోనే కూడిన ప్రదేశమే పంచవటి. అది మీకు నివాసయోగ్యమైన స్థలమని చెప్పి పంపాడు. పంచవటిలో నివాసము. సీతారామ లక్ష్మణులు పంచవటిని చేరుకుని అనువైన ప్రదేశమున చక్కని పర్ణశాలను నిర్మించుకున్నారు. వానికెదురుగా లక్ష్మణుడు తనకై ప్రత్యేకమున మరొక పర్ణశాలను నిర్మించుకున్నాడు. చుట్టూ ఉన్న అందమైన ప్రదేశములు చూస్తూ కందమూలాలు అరగిస్తూ కాలము గడుపుతున్నారు. ఇలా ఉండగా ఒకనాడు రావణుని చెల్లెలు శూర్పణఖ ఆ ప్రాంతమునకు వచ్చి రామలక్ష్మణులను చూసి వారి అందానికి ముగ్ధురాలై వారి వృత్తాంతము తెలుసుకున్నది. నీలమేఘశ్యాముడు జగన్మోహనకారకుడైన రాముని మరువలేక కామరూపి అయిన శూర్పణఖ ఒక అందాల సుందరిగా తయారై రాముని దరచేరి ప్రేమగా, రామ, నేనెలా ఉన్నాను అని అడిగింది. రాముడు నవ్వుతూ బాగానే ఉన్నావు అన్నాడు. అయితే నన్నేలుకో, సీత నీకు తగినది కాదు, నన్నేలుకోమని నిన్ను ఎన్నో విధాలా సుఖపెడతాను అంది. అప్పుడు దాని చేష్టలకు నవ్వుకుంటూ, పెండ్లి అయిన నేను మరొకరిని చేపట్టను అని అన్నాడు. అయితే సీతను నేను మాయం చేస్తాను, అప్పుడు చేపట్టగలవా అంది శూర్పణఖ.
అదంతా ఎందుకు గాని అక్కడ నా తమ్ముడున్నాడు, వాడైతేనే నీకు తగిన జోడు, వాడి దగ్గరకు వెళ్ళు అని పంపాడు రాముడు. లక్ష్మణుడైనా తన మాయలో పడతాడేమో అని ఆశతో లక్ష్మణుని వద్దకు చేరి అనేక విధాల ప్రయత్నించింది. అది చూసి లక్ష్మణుడు కోపంలో ఆడది కనుక చంపకూడదని తలించి శూర్పణఖ ముక్కు చెవులు కోసి జుట్టు పట్టుకుని బయటికి ఈడ్చినాడు. ఒడలంతా రక్తమై ముక్కు చెవుల వెంట బొటబొట కారుతున్న నెత్తురుతో వికారంగా తయారైన శూర్పణఖ ఏడుస్తూ తన సోదరులైన ఖరదూషణుల దగ్గరకు వెళ్ళి తనకు జరిగిన అవమానము గురించి చెప్పినది. మానవ మాత్రులకింత పొగరా అంటూ కోపంతో లేచి తమ సైన్యాలు 14,000 మంది రాక్షసులను వెంటబెట్టుకుని రామ లక్ష్మణులపై యుద్ధానికి వెళ్లారు వాళ్ళు. అల్లంతా దూరంలోనే రాక్షస మూకను చూసిన రాముడు, లక్ష్మణ, నీవు మీ వదినను జాగ్రత్తగా చూడు, నేను రాక్షసులను సంహరిస్తాను అని చెప్పి వెళ్ళి రాక్షస మూకను ఎదుర్కొన్నాడు. పోరు ఘోరంగా జరిగినది. రామ బాణాలకు రాక్షసుల తలలు పుచ్చకాయ వలె ఎగిరి కుప్పలు కుప్పలుగా పడుతున్నాయి. చివరకు ఖరదూషణుల తలలు కూడా ఎగిరి నేల కూలాయి. అతి బల సంపన్నులైన తన సోదరులు కూడా చనిపోవడము చూచి శూర్పణఖ పెడబొబ్బులు పెడుతూ లంకాధిపతి అయిన తన పెద్దన్న రావణుని దగ్గరకు పోయి తనకు ఖరదూషణాదులకు జరిగిన పరాభవాన్ని వివరించి సీతా సౌందర్యమును వర్ణించి చెప్పినది. విచారించకు శూర్పణఖ, నీ సీతను తెచ్చి ఈ లంకలోనే నీ కళ్ల ముందే అశోకవనమున బంధించి ఆ రాముడికి దానికి కూడా తగిన పరాభవం చేస్తాను, ఇక వెళ్ళు అని చెప్పి రావణుడు వెంటనే వెంటనే బయలుదేరినాడు. కానీ సీతను ఎత్తుకువచ్చుట అంత తేలికైన పని కాదేమో అని వేల మంది రాక్షసులను సంహరించిన ఆ మానవుని ఎదురించుట అవివేకమే అవుతుందని తలిచి మాయోపాయం చేతనే సీతను తెచ్చుటకు నిర్ణయించుకున్నాడు రావణుడు. రావణుడు మారీచుని వద్దకేగి, మారీచ, నాకొక్క సహాయం కావాలి అన్నాడు. జగజ్జట్టి రావణునికి నా సహాయమా? ఏమిటో చెప్పవయ్యా, నాకు సాధ్యమైనది అయితే తప్పకుండా చేస్తాను అన్నాడు మారీచుడు. గోదావరి తీరమున పంచవటి దగ్గర రాముడనే మానవుడు భార్య తమ్ముడితో ఉంటున్నాడు. ఆ రాముని భార్యనెత్తుకురావాలి. నీ మాయలను ఉపయోగించి రామలక్ష్మణులను ఆ కుటీరానికి దూరంగా తీసుకొని పోవాలి అని చెప్పాడు. మారీచుడు భయపడుతూ, ఆ పని నా వల్ల కాదు అన్నాడు.
ఈ పని నీ వలన కాకపోతే నిన్ను చంపడం నా వల్ల అవుతుంది అంటూ రావణుడు కత్తి దూశాడు. దానితో మారీచుడు ఈ రావణుని చేతిలో చచ్చుట కంటే ఆ రాముని చేతిలో చనిపోవడమే పుణ్యమని తలిచి బంగారు లేడీ రూపంలో ధరించి సీతారాముల పర్ణశాల ఎదుట పచ్చ గరికను వేయసాగెను. పర్ణశాల వద్ద రామునితో కూర్చొని ఉన్న సీత దూరముగా గరిక మేస్తున్న లేడిని చూసి, నాథ, అలా చూడండి, ఆ లేడి ఎంత అందముగా నున్నది, ఆ లేడిని తెచ్చి ఇవ్వగలరు అని కోరగా రాముడు లక్ష్మణునితో, లక్ష్మణ, మీ వదిన ఆ లేడిని కావాలని కోరుచున్నది, నేను వెళ్ళి దానిని తెస్తాను, అంతవరకు సీతకు రక్షణగా ఉండు అని విల్లుబాణాలు తీసుకున్నాడు. అన్నా, బంగారు లేడి సృష్టిలోనే లేదు, ఇదేదో రాక్షస మాయలా ఉంది అన్నాడు లక్ష్మణుడు. రాముడు నవ్వాడు. లేడీ అయితే తీసుకువస్తాను, రాక్షసమాయ అయితే వధించి వస్తానంటూ లేడీ వైపు పరుగెత్తాడు. లేడీ రామునికి అందకుండా చాలా దూరం పారిపోయింది. విసిగిపోయిన రాముడు బాణం వదిలాడు. ఆ దెబ్బతో లేడి రూపంలో ఉన్న మారీచుడు రాముని గొంతుతో ఆహా లక్ష్మణ అంటూ అరిచి ప్రాణం వదిలాడు. ఆ ఆర్తనాదం విన్న సీత భయకంపితురాలై, లక్ష్మణ, నీ అన్నగారికి ఏదో ఆపదం వాటిల్లింది, నీ సహాయం కొరకు చూస్తున్నారేమో, వెళ్ళి నీ అన్నను రక్షించి తీసుకుని రమ్మని కోరినది. అమ్మా, రాముని వంటి పరాక్రమశాలికి ఏ రాక్షస వలన ఏ ఆపద రాదు, ఇదంతా రాక్షసుల పన్నాగమే. మా అన్నకు అపాయం కలగాలంటే లోకమెల్లా అల్లోల కలోలమవ్వాలి, అప్పుడు కూడా ఆ ఆపద రాదు, అప్పుడు కూడా ఏ ఆపద రాదు అంటూ నచ్చచెప్పబోయాడు సౌమిత్రి. అతని మాట సీత వినలేదు. పైగా ఎందుకీ వ్యర్థ ప్రలాపములు, ఆ ఆర్తనాదం విని కూడా కదులటలేదంటే నీవు చాలా దురాలోచనలో నున్నావు అంటూ అనరాని మాటలన్నది. లక్ష్మణుడు బాధగా చెవులు మూసుకుంటూ, తల్లి, నీవేనా ఈ మాటలంటున్నది, వెళ్తానమ్మా అంటూ బాణముతో పర్ణశాల ముంగిట 3 గీతలు వేసి, వదిన, ఎటువంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా సరే ఈ గీతలను దాటి మాత్రం బయటికి రావద్దు అని చెప్పి
ఇదే సమయమని భావించి రావణుడు జంగమదేవర వేషంలో పర్ణశాల వద్దకు వచ్చి భవతి భిక్షాందేహి అన్నాడు.
తాను కూడా రాముడు వెళ్ళిన దారిననే గబగబా వెళ్ళినాడు.
సీత భిక్ష తెచ్చి ముంగిటనే నిలచి భిక్ష స్వీకరించండి మహాత్మా అంది. ఆ కపట సన్యాసి అడుగు ముందుకు వేయగా అగ్నిజ్వాల లేచినది. అప్పుడు అచ్చటి గీతను చూసి పరిస్థితిని గ్రహించి రావణుడు భిక్ష తెచ్చిన నీవే చెంతకు వచ్చి వేయాలి అంటూ వెనకకు జరిగినాడు.
తెచ్చిన భిక్ష వెనకకు తీసుకొని వెళ్ళకూడదని తలచి సీత గీతలు దాటి వచ్చి భిక్ష వేయబోయింది. ఆ వెంటనే రావణుడు అలాగే ఆమె ఉన్నంత మేర భూమితో సహా పెల్లిగించి సీత నెత్తుకొని పోయి దూరంగా నిలిపిన రథంపై దింపి ఆకాశ మార్గమున ఎగిరిపోయాడు. మోసం గ్రహించిన సీత రామా రామా అంటూ కేకలు పెడుతున్నది. సీత కేకలు విన్న జటాయువు అను పక్షిరాజు సీతను రక్షించదలచి రావణుని ఎదుర్కొన్నాడు. పెద్ద యుద్ధం జరిగింది. జటాయువు సాయాశక్తులతో పోరాడి గోళ్లతో రక్కి ముక్కుతో పొడిచి ఆఖరికి రెక్కలు తెగిపోవడంతో నేల కూలిపోయాడు. ఇక ఏమి చేయడానికి తోచని సీత తన చీర చెంగు చింది దానిలో తన నగలు అవి మూట కట్టి మార్గ మధ్యమున జార విడిచినది. ఆ మూట ఋష్యముఖమనే కొండ మీద పడింది. ఆ కొండ మీద తిరుగుతున్న వానరుల మూటను చూచి ఆశ్చర్యముతో పైకి చూశారు. రథం అప్పటికే చాలా దూరం పోయినది. కొద్ది క్షణాలలోనే రావణుడు లంకను చేరి సీతను అశోకవనమున ఉంచి రాక్షస స్త్రీలను కాపలగా పెట్టి వెళ్ళిపోయాడు. లేడిని చంపిన రాముడు వెనుతిరిగి బయలుదేరి ఎదురుగా పరుగు పరుగున వస్తున్న లక్ష్మణుని చూసి, మీ వదినను వదిలి నీవెందుకు వచ్చావు లక్ష్మణ అన్నాడు. తప్పలేదన్నా, వదినగారి ఆజ్ఞ అన్నాడు లక్ష్మణుడు. ఇద్దరూ కలిసి గాలి కన్నా వేగంగా పర్ణశాల వద్దకు వచ్చారు. కానీ సీత కనిపించలేదు. సీత సీత అని కేకలు పెట్టాడు రాముడు. ఎక్కడా సమాధానం లేదు. ఎంత తప్పు పని చేశావు లక్ష్మణ, ఏదో మోసం జరిగింది. నా సీతకు ఎవరో అపకారం చేశారు అంటూ దుఃఖించసాగాడు. రాముని శోకం చూసి భరించలేని లక్ష్మణుడు, అన్నా శాంతించండి, వదిన గారికి ప్రాణాపాయము జరగదు, లేవండి, ఎక్కడున్నా వెదికి తీసుకుని వద్దాము అనగా రాముడు కొంత ఊరట చెందినాడు. ఇద్దరు సీతను వెతుకుతూ బయలుదేరారు. అలా వెదుకుతుండగా ఒకచోట రెక్కలు తెగిన జటాయు బాధగా ములుగుతూ కనిపించాడు. అది కూడా రాక్షస మాయేనేమోనని రామలక్ష్మణులు అనుమానంగా చూస్తుండగా జటాయు కొండంత ఆశతో, రామ, నీ తండ్రికి మిత్రుడను, నా పేరు జటాయు. నీ సీతను లంకాధిపతి రావణుడు ఎత్తుకొని పోవుచుండగా వాడిని ఎదురించుటకే నాకీ గతి పట్టినది అని జరిగిందంతా వివరించి శ్రీరాముని చేతిలో ప్రాణం వదిలాడు. రామలక్ష్మణులు జటాయువును అగ్ని సంస్కారం చేసి గోదావరి జలాలతో జటాయువుకు తర్పణమిచ్చి మరలా బయలుదేరారు.
కబంధుని శాప విమోచన. మరికొంత దూరమేగిన తర్వాత రామలక్ష్మణుల మార్గమునకు కబంధు అడ్డబడి అమాంతముగా ఇద్దరిని రెండు చేతులతో పట్టుకున్నాడు. ఈ అనుకోని అవాంతరమునకు అన్నదమ్ములిద్దరూ ముఖాముఖాలు చూసుకున్నారు. అప్పుడు శ్రీరాముడు నవ్వుతూ కబంధుని చేతులు నరికాడు. ఆ దెబ్బతో కబంధుని శాప విమోచనపై ఒక దివ్య పురుషుడిగా మారి రామునికి ప్రణామము చేసి తానొక గంధర్వుడని శాపము చేత కబంధునిగా బ్రతుకుతున్నానని చెప్పాడు. నేటికి మీ దయవలన నాకు శాప విమోచన కలిగిందని చెప్పి లక్ష్మణుని వలన విషయం తెలుసుకుని, రామచంద్ర, సుగ్రీవుడనే వానరరాజు ఋష్యమూక పర్వతం మీద ఉంటున్నాడు. సీతమ్మను తీసుకొని వచ్చుటకు అతని సహాయం నీకు ఎంతైనా అవసరమవుతుంది కనుక సుగ్రీవుని కలుసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. శబరి ఆతిథ్యము. రామ లక్ష్మణులు చాలా దూరం నడిచి పంపా సరస్సు వైపు వెళ్ళినారు. ఆ నదీ తీరమున వారికి ఒక చిన్న గుడిసె కనిపించింది. అక్కడ వెళ్ళగా దాని ముంగిట తల నెరసి ముగ్గుబుట్టలా ఉండి నడుమును వంగిన ఒక పండు ముసలమ్మ కనిపించినది. రామ లక్ష్మణులు ఆమెను దగ్గరకు వెళ్ళారు. ఆ అన్నదమ్ములను చూసి శబరి పరమానందం పొంది, నాయనా రామ, ఇంతకాలానికి కరుణించావయ్యా, నీకోసమే ఎదురు చూస్తున్నాను. ఎప్పుడు తిన్నారో ఏమో, బాగా అలసిపోయినట్టున్నారు, ఇలా కూర్చోండి నాయనలారా అంటూ చాప వేసి కూర్చోబెట్టింది. తాను లోపలికి వెళ్ళి ఒక పండ్ల బుట్టను తెచ్చి వారి ముందుంచినది. అందులోని ఒక్కొక్క పండ్లను తాను ముందు రుచి చూచి బాగా రుచిగా ఉన్న పండ్లను మాత్రమే శ్రీరామునికి ఇవ్వగా, శ్రీరాముడు ఆమె భక్తికి అనురక్తికి సంతోషిస్తూ ఆ ఎంగిలి పండ్లనే అమృతంగా భావించి తృప్తిగా భుజించి ఆమెకు మోక్షం కలగజేసి మరలా సీతా.